హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు చింతామణి టమాటా మార్కెట్ అలాగే వడ్డుపల్లి టమాటా మార్కెట్ అలాగే కలగడ టమోటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదిహేడవ తేదీ మే నెల ముందుగా మనము చింతామణి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము చింతామణి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయల విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలగటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా వడ్డపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాపు ధరతో పలకెట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైస్ ఇంకా అలాగే ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు కలకడ టుమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే కలగడ మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలగడ టొమాటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి